ఇల్లు లేని నిరుపేదలు ఒక్కొక్కరికి మూడు సెంట్ల చొప్పున ఇంటి స్థలాన్ని కేటాయించి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల రుణాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం మంజూరు చేయాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా కొమరగిరిలో పేదలకు ఇళ్ల కోసం గత వైసీపీ ప్రభుత్వం కేటాయించిన డెబ్బై రెండు ఎకరాల భూమిలో పేదలతో కలిసి సీపీఐ నాయకులు జెండాలు పాతారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామ పంచాయతీకి సంబంధించి ఇల్లు లేని నిరుపేదల కోసం గత వైసీపీ ప్రభుత్వం అందరికీ ఇల్లు కార్యక్రమంలో డెబ్బై రెండు ఎకరాల భూమిని సేకరించి ఇళ్ల పట్టాల మంజూరుకు రంగం సిద్ధం చేసింది. ఇంతలో ప్రభుత్వం మారడంతో అక్రమార్కుల కళ్ళు ఈ భూమిపై పడి ఈ డెబ్బై రెండు ఎకరాల భూమిని అక్రమార్కులు పంట వేసి పంట పండిస్తున్నారు. విషయం తెలుసుకున్న కాకినాడ జిల్లా సీపీఐ కార్యదర్శి తాటిపాక మధు, పిఠాపురం సీపీఐ కార్యదర్శి సాక రామకృష్ణ ఆధ్వర్యంలో నిరుపేదలతో కలిసి అనేక ఉద్యమాలు చేశారు.
వచ్చారు, ఎమ్మెల్యేకి వస్తారు, మనం తెలుసు వాళ్ళకి ఇస్తాము, మనం చూస్తాం. మన బ్యాంక్ ప్రభాకర్ కూడా వచ్చారు, ఎమ్మెల్యేకి వస్తారు, మనం తెలుసు వాళ్ళకి ఇస్తాము, మనం గెలుతా
ఈ పార్టీ నిమిత్తం లేకుండా పేదవాళ్ళందరికీ కూడా ఈ డెబ్బై రెండు ఎకరాలు దానికోసం
కనపడతలేదు కదా.
అమ్మ కొద్దిగా ఎరగండి, అమ్మ కొద్దిగా ఎరగండి.
మొత్తం మొత్తం
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
ఇళ్ళ స్థలాలు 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 స్థలాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, పట్టుకోండి. ఆయన జెండా పట్టుకున్నాం సార్.
కనపడదు కనపడదు కనపడదు. Okay okay.
అర్హులైన నిరుపేదలందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, నగరంలో రెండు సెంట్లు ఇవ్వాలని గత ఐదు నెలలుగా సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాల కోసం పోవడం జరుగుతున్న విషయం మీకు అందరూ తెలిసిందే. ఈ కొమరగిరి ప్రాంతంలో జరిగిన విషయాన్ని కాకినాడ సీపీఐ కార్యాలయానికి కొమరగిరి ఉన్న ఐదు గ్రామాల రాజకీయ అతీతంగా ఊరు పెద్దలు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా సర్పంచులు అందరూ కూడా మా ఆఫీస్కి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చెప్పారంటే, గత ప్రభుత్వం ఎన్నికల ముందు డెబ్బై రెండు ఎకరాలని ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ప్రభుత్వం కొంది, రైతులందరికీ డబ్బులు కూడా ఇచ్చేసింది. ఎన్నికలు అయిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం రాగానే ఈ ఖాళీగా ఉన్న ముప్పై రెండు ఎకరాల్లో కొంతమంది భూ కబ్జాదారులు సాగు సాగు భూమి చేసుకుంటున్నారు. మరి కొంత ఈ భూమిని ఏదో కబ్జా చేయాలని చూస్తున్నారు. అందుకని దీన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు రాయడం జరిగింది. సుమారుగా యు కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీలో పద్నాలుగు వందల మంది నిరుపేదలు అప్లికేషన్ రాసుకున్నారు. అందుకని ఈ రోజు సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి నాయకత్వంలో భూపోవడం చేసి వీళ్ళందరూ పేద
వాడికి మాత్రం లక్ష లక్ష ఎనభై వేలు వాళ్ళు ఇల్లు కట్టుకోమంటే సరిపోదు, కనీసం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ డెబ్బై రెండు ఎకరాల భూమిలో ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వాడికి, ఇళ్ల స్థలం లేని వారందరికి కూడా ఒక్కొక్కరికి మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత రెవెన్యూ మంత్రి గారిని కూడా కలుస్తాం. రెవెన్యూ మంత్రి గారిని కలిసి ఖచ్చితంగా ప్రతి పేదవానికి కూడా న్యాయం జరిగేంత వరకు కూడా సిపిఐగా వారికి అండగా ఉంటామని మనవి చేస్తా ఉన్నాం.